అమ్మవారికి పుట్టినిల్లుగా Vijayawada one town police station ఎందుకు చెప్తారు? అసలు అమ్మవారికి పోలీస్ స్టేషన్కి సంబంధం ఏంటి? అలానే దసరా సమయంలో అమ్మవారి ఉత్సవమూర్తిని పోలీస్ స్టేషన్లో ఎందుకు పెట్టుకుంటారో తెలుసుకుందాం. ఇది ఒక యథార్థ సంఘటన అండి. కొండవీటి రెడ్డి రాజులు పరిపాలించే సమయంలో అంటే పద్నాలుగు పదిహేనవ శతాబ్దంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. అప్పట్లో ఇప్పటిలా బెజవాడ అన్న ఊరు ఉండేది కాదు. ఎక్కడ చూసినా చుట్టూ చెట్లు, దట్టమైన అరణ్యంలా ఉండేది. కృష్ణానదిలో చేపలు పట్టడానికి జాలర్లు వచ్చేవాళ్ళు. వీళ్ళకి కాపలాగా ఇద్దరు సిపాయిలను నియమించారు. వారిలో ముఖ్యమైన వ్యక్తి పేరు మంగయ్య. జాలర్లు చేపలు పట్టి మార్గం మధ్యలో అంటే ఇప్పుడున్న వన్ టౌన్ పోలీస్ స్టేషన్ గుట్టపై కూర్చుని వారు తెచ్చుకున్న భోజనం తిని తరువాత కొండపల్లికి వెళ్ళి చేపల్ని అమ్మేవాళ్ళు. అక్కడ కాలక్రమేణా చిన్న చిన్న గుడిసెలు ఏర్పాటు చేసుకున్నారు జాలర్లు. దానినే జాలర్ల పల్లిగా పిలిచేవాళ్ళు. కొంతకాలానికి ఏదో చిన్న పొరపాటు వల్ల ఆ ఇద్దరు సిపాయిలను విధుల నుండి తొలగించారు. ఉద్యోగం పోవటంతో జాలర్ల పల్లిలోనే జాలర్లతో పాటు మంగయ్య ఉండేవాడు. మంగయ్య జీవనోపాధి కోసం మేకలను మేపేవాడు. ఒకరోజు మేకలను తోలుకొని ఇంద్రకీలాద్రి కొండపైకి వెళ్తాడు. ఉద్యోగం పోయిన బాధతో ఏదో ఆలోచిస్తూ ఒక చిన్న రాయితో అతను కూర్చున్న మట్టిగట్టుపై కూర్చుంటూ కూర్చొని గీస్తూ ఉంటాడు. అలా గీస్తూ ఉండగా ఏదో ఆకారం విగ్రహం కనిపిస్తుంది. ఏదో విగ్రహం ఆకారం కనిపిస్తుంది. అయినా పట్టించుకోకుండా మేకలను తోలుకొని వెళ్ళిపోతాడు. దాంతో అమ్మవారు ఆ సిపాయి మంగయ్య కూతురు ఒంట్లోకి పూనుతుంది. దాంతో ఆ చిన్నపిల్ల స్వరం ఒక్కసారిగా బిగ్గరగా మారి, ఏం మంగయ్య, నేను కనిపిస్తే పట్టించుకోకుండా వచ్చేస్తావా? నా అనుగ్రహాన్ని నువ్వు గుర్తించలేకపోయావా అని అడుగుతుంది అమ్మవారు. దాంతో ఆ విగ్రహం ఎవరిదో అర్థం చేసుకున్న మంగయ్య అమ్మవారి విగ్రహాన్ని కొంచెం కొంచెంగా వెలికి తీయగా అద్భుతమైన అమ్మవారి విగ్రహం బయటపడుతుంది. దాంతో ఆ జాలర్ల పల్లిలో జాలర్లు చాలా ఆనందపడ్డారు. వారి స్తోమతకి తగ్గట్టుగా అమ్మవారికి చిన్న పాక వేసి పూజలు చేయటం మొదలుపెట్టారు. ఇలా కొన్నాళ్లకు ఒకరోజు రాత్రి మంగయ్య కలలోకి అమ్మవారు వచ్చి, మంగయ్య, నన్ను నీ తోబుట్టువులా భావించు. దసరా ఉత్సవాలు ముగిసే ఆఖరి రోజున నేనే నీ ఇంటికి వచ్చి పసుపు కుంకుమలు తీసుకుంటాను అని చెప్పి కలలో మాయమవుతుంది. ఆ తర్వాత కొంతకాలానికి మంగయ్య కూతురు అమ్మవారిలో ఐక్యమైందని చెప్తారు. అమ్మవారే ఆయనతో పూజలు చేపించుకోవటానికి మంగయ్య బిడ్డలా వచ్చిందని చెప్తుంటారు. అమ్మవారు తన పుట్టినిల్లుగా భావించే మంగయ్య ఇల్లు కాలక్రమేణా శిథిలం అవటంతో అప్పటి బ్రిటిష్ అధికారి పంతొమ్మిది వందల యాభైలో అక్కడ ఒక పోలీస్ స్టేషన్ కట్టించడం జరిగింది. రాబర్ట్ హమ్స్ అనే బ్రిటిష్ అధికారి అమ్మవారి మహిమలు విని అమ్మవారి మహిమల గురించి, ఆ పోలీస్ స్టేషన్ చరిత్ర గురించి శిలాశాసనం రాశారంట. కాలక్రమేణా ఆ శిలాశాసనం ఏమైందో కనిపించకుండా పోయిందని చెప్తుంటారు. తర్వాత కాలంలో పోలీస్ పోలీస్ స్టేషన్ శిథిలం అవటంతో ఇప్పుడున్న వన్ టౌన్ పోలీస్ స్టేషన్ని కట్టించారంట. అమ్మవారి పుట్టినిల్లుగా భావించే మంగయ్య ఇల్లు ఇప్పుడు Vijayawada one town police station అవ్వడం వల్ల అమ్మవారి ఉత్సవమూర్తిని ఒకరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పెట్టుకొని పూజలు చేస్తారు. దసరా ముందు వచ్చే అమావాస్య రోజు పోలీస్ స్టేషన్ని విద్యుత్ అలంకరణలతో అలంకరించి మొదటగా అమ్మవారి ప్రతిరూపంగా భావించే రావి చెట్టుకి మొదట పూజ చేశాక అక్కడి పోలీస్ కమిషనర్ మిగిలిన పోలీసులు అమ్మవ మిగిలిన పోలీసులు అమ్మవారికి చీర, సారే, పసుపు, కుంకుమ తీసుకొని ఊరేగింపుగా ఇంద్రకీలాద్రిపైకి వెళ్తారు. ఈ తీసుకువెళ్లిన చీరని దసరా ఉత్సవాలలో మొదటి రోజు అమ్మవారికి అలంకరిస్తారు. ఆ తర్వాత తొమ్మిది రోజుల దసరా ఉత్సవాలలో ఆఖరి రోజున అమ్మవారిని దుర్గా మల్లేశ్వర సమేతంగా వెండి రథంలో తన పుట్టినిండైన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ తీసుకువచ్చి కాసేపు అక్కడే సేద తీరాక మళ్ళీ ఇంద్రకీలాద్రికి చీర, సారే తీసుకువెళ్ళటంతో దసరా ఉత్సవాలు ముగుస్తాయి. ఇలాగే ఉగాదికి, ఆషాఢంకి కూడా అమ్మవారికి సారి చాలా ఘనంగా ఇస్తారు మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు. అప్పటి మంగయ్య లేకపోయినా, మంగయ్య ఇల్లు లేకపోయినా అమ్మవారు ఇప్పటికీ ఆ స్థలాన్నే తన పుట్టినిల్లుగా భావించి ప్రతి సంవత్సరం వస్తున్నారు. ఇక్కడ పనిచేసిన పోలీసులను ఆత్మీయంగా భావిస్తున్నారు అమ్మవారు. ఎంతటి అదృష్టవంతులు కదా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో వర్క్ చేసే మన పోలీసులు. మన పోలీసులందరికీ ధన్యవాదాలు చెప్పుకుందామండి ఈ వీడియో తరపున. ఎంతటి అదృష్టవంతులో కదా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అలాగే అందరూ ఒక్కసారి కామెంట్ చేయండి, జై దుర్గా భవానీకి జై, జై దుర్గా భవానీకి జై, జై దుర్గా భవానీకి జై.